Hello అండి అందరికీ, ఈరోజు మేము హెయిర్ ఆయిల్ చేస్తున్నాము.
Onion hair oil,
Onion hair oil. అది జుట్టు బాగా ఒత్తుగా రావడానికి, ఊడిపోకుండా ఉండడానికి, చాలా వరకు డాండ్రఫ్ ఏ టు జెడ్ అన్నిటికీ పనిచేస్తుంది.
hair fall control, dandruff,
ఇప్పుడు ఆ హెయిర్ ఆయిల్ మేము రెడీ చేస్తున్నాను. ఇదండి దానికి కావాల్సినవి కరివేపాకు, ఉల్లిగడ్డ, అల్లం,
రోజ్మేరీ, kalonji seeds, మెంతులు అండ్ ఆనియన్స్.
ఆనియన్ అండ్ కొబ్బరి నూనె.
ఇవి ఇవి కూడా అండి ఆనియన్స్, ఇవి సపరేట్ లాస్ట్లో చెప్తాయి ఇవి దేనికనేది.
ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేస్తాను. సో ఇదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. Parachute oil, Parachute coconut oil,
Parachute. So ఇలాంటి వాటికి కోకోనట్ ఆయిల్సే బాగా పనిచేస్తాయి అన్నమాట.
నువ్వుల నూనె, కోకోనట్ ఆయిల్ రెండు ఏదైనా వాడుకోవచ్చు. సో ఇదండి సో ఇదండి ఇది two hundred M L, four hundred M L అంటే హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ.
Four hundred M L.
ఇప్పుడు ఇది చి సిమ్లో చిన్నగా వేడెక్కనిద్దాం. ఈలోపు ఏం చేద్దామంటే మనం మిక్సీలో వేసేమా మెంతులే, కరివేపాకే,
ఇదండి కరివేపాకు,
కరివేపాకు
కొంచెం ఎక్కువనే తీసుకోండి కరివేపాకు, మెంతులు, కొంచెం కలోంజీ సీడ్స్, దీంతో పాటే ఒక టూ టూ త్రీ ఇంచెస్ అల్లము, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాము.
అండ్ మెంతులు.
అండ్ కచ్చపచ్చగా
సో ఇదండి, ఇలా కొంచెం బరక బరకగా చేసుకోవాలి.
కచ్చపచ్చ
సో ఇప్పుడు ఇందులో ఫస్ట్ అది కాదు, ఆనియన్
ఆనియన్ వేస్తున్నాను.
ఆనియన్ వేయాలి.
ఇదండి ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము.
చిన్నవి, చాలా చిన్నవండి, పెద్దవి తీసుకోకూడదు.
సో ఇదండి ఇది మొత్తం వేసేసుకుంటున్నాను.
ఇది
ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వేసుకోండి ఇది ఆనియన్.
సూపర్ మ్యాన్ లాగా చేతులు పెట్టకు. ఇదండి, ఇది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ మిక్సీ చేసుకుని తీసుకోవాలి. సో ఇదండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ మొత్తం తగ్గితే ఆనియన్లో రసం మొత్తం దిగినట్లు లెక్క.
ఇదండి
ఆ నురుగు మొత్తం పోవాలి. ఆ నురుగు పోయిందంటే మనకి ఆనియన్ ఫ్రై అయినట్టు. సో ఇదండి, ఇప్పుడు అందులో అది వేసుకోవాలి. పొడి పౌడర్ చేసాం కదా, చేతను చేతనే
ఇదండి పౌడర్ మొత్తం వేసేసుకుని ఇలా మొత్తం వేసేసుకొని ఇది మొత్తం మరగనివ్వాలండి ఆయిల్.
ఇదండి ఇప్పుడు ఇందులో రోజ్మేరీ.
రోజ్మేరీ హెర్బ్స్. సో ఇదండి, ఇది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా హెయిర్కి బాగా పనిచేసిద్ది అనమాట.
ఇప్పుడు ఇది మొత్తము బాగా బాయిల్ అవ్వాలి.
బాయిల్డ్ అవి డార్క్ కలర్ ఆయిల్ రావాలి, బబులింగ్ మొత్తం పోవాలన్నమాట.
అప్పటిదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. మొత్తం పోయేదాకా చూద్దాం. సో ఇదండి మొత్తం ఇంకిపోయింది ఆయిల్లోకి. అయ్యో ఆనియన్ అలా మొత్తం ఇట్లా మనం ఫ్రై ఫ్రై చేసుకున్నట్టు రావాలి, అలా రావాలి.
ఫ్రైడ్ ఆనియన్స్.
ఇప్పుడు దీన్ని మనం వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం.
సో ఇదండి, స్టెయిన్ చేసేసుకుందాం మొత్తము. స్టీల్ స్టెయినర్ ఉంటే బెస్ట్.
ప్లాస్టిక్ తెద్దు, ప్లాస్టిక్ చాలా డేంజర్. సో ఇదండి, ఇది మళ్ళీ ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేయాలండి. మెల్లగా వేసానా.
ఓకే,
ఈ ఆనియన్స్ ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ రావాలి మొత్తం.
కట్ చేయొద్దు అస్సలు.
కట్ చేయొద్దు, అలానే వేయాలి. రోజు కొంచెం ఎండకు పెట్టుకొని పెట్టుకుంటే పర్లే, కానీ మనకి అపార్ట్మెంట్లో దాంట్లో ఎండకు రాదు కాబట్టి అవి ఉండ ఉంచాలి.
ఇవి బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఉంచాలి. ఇదండి.
అవి మొత్తం ఎట్లా అంటే ఫ్రైడ్ ఆనియన్ ఇలాగా అవ్వాలి. దాన్ని అలానే మనం బాటిల్లో నింపేసుకోవాలి. సో ఇదండి ఆయిల్ ఇలా ఉంది కదా, ఈ ఆనియన్ ఇంకా కొంచెం బ్రౌన్ అవ్వాలి. అప్పుడు చల్లగా అయిన తర్వాత అది ఆ కంటైనర్లో పోసుకొని ఆనియన్తోనే
ఇదండి గ్లాస్ కంటైనర్ ఆనియన్. సో ఇదండి ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటితోనే వేసేసుకోవాలన్నమాట ఆయిల్లోనే. సో ఆనియన్ ఫ్లేవర్ అనేది ఆయిల్లో అలానే ఉంటుంది అన్నమాట.
వారానికి రెండుసార్లు పెట్టుకుంటే బాగుంటుంది.
హెయిర్ ఫాల్కి కానీ, హెయిర్ గ్రోత్కి కానీ, హెయిర్ స్ట్రెంథనింగ్కి, హెయిర్ బ్లాక్ అవ్వడానికి అన్నిటికీ బాగా యూస్ఫుల్. అండ్ ఆల్సో మన హెయిర్ డెన్సిటీ, వాల్యూమ్ ఇది కూడా బాగా పెరిగిద్ది అనమాట. డాండ్రఫ్ అదంతా పోయి. సో అన్నిటికీ one of the best solution అనమాట ఇది. అంటే మేము అంతకుముందు యూస్ చేసాం కానీ ఓన్లీ ఆనియన్ ఆనియన్ జ్యూస్ తీసి యూస్ చేసామన్నమాట.
ఆనియనే
సో ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేసేసి వేసేసుకుంటున్నాం. ఆమా
ఆనియన్ జ్యూస్తో కూడా జుట్టు చాలా బాగా పెరిగిద్దండి. అసలు ఏవి పనికిరావు. ఓన్లీ ఆనియన్ రెండు మిక్సీ వేసి రసం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ కలుపుకొని పెట్టుకుంటే అసలు బాగా పెరిగిద్ది.
ఆయిల్ అన్న విటమిన్ ఈ క్యాప్సూల్ అన్న యాడ్ చేసి
అసలు ఈ ఆన్లైన్లో ఎన్ని ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా వేస్ట్ అసలు.
బెస్ట్ సొల్యూషన్ అనమాట ఇది. మన హెయిర్కి కూడా ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవండి.
ఇదండి ఇప్పుడు ఇది మనం ఆఫ్ చేసుకుందాము, చాలు. ఇదో చూసారా,
అలా అయిపోవాలన్నమాట ఆనియన్ మొత్తము. సో మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత గ్లాస్ కంటైనర్లో అయితే తీసుకుందాం మనం.
తర్వాత మనం బాటిల్లో పోసుకో. ఇది చూసారా, స్టవ్ ఆఫ్ చేసాము.
ఇదండి స్టవ్ ఆన్లోనే లేదు.
అయినా మనకి ఆనియన్ చూసారా ఎలా ఉడుకుతున్నాయో, రసం అంతా తిరుగుతుందనమాట. ఇదో చూడండి, ఇదో ఆయిల్ కలరు.
ఆయిల్ కలర్ చూపిమా.
ఇదండి ఈ ఆనియన్ చూసారా ఎలా బాయిల్ అవుతున్నాయో, ఆ రసం మొత్తం అందులో దిగుతుంది. దిగిన తర్వాత ఏంటంటే మొత్తం క్లియర్ అయిపోతుంది. స్టవ్ అసలు ఆన్లోనే లేదు, కావాల్సి చూడండి ఆన్లోనే లేదు.
ఆఫ్ చేసేసాము.
ఈ మొత్తం చల్లగైన తర్వాత కంటైనర్లో పోతాం.
సో ఇది వీక్లీ టూ టైమ్స్ పెట్టుకోవాలండి. మళ్ళీ పెట్టుకున్నప్పుడు హీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అలానే పెట్టేసుకోవచ్చు అనమాట. రూట్స్కి ఇది బాగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో ఫోర్ వీక్స్కి అయితే రిజల్ట్ తెలుస్తుంది అనమాట, అంటే నియర్లీ వన్ మంత్.
ఆనియన్ది మనం చెప్పాల్సిన పని లేదు. ఇదిగోండి పారాషూట్,
మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తారో ఆయిల్. సో మేమైతే పారాషూట్
దాని మొత్తం దాని వేస్టేజ్ ఇదండి, దాని వేస్టేజ్. సో ఇదండి హెయిర్ ఆయిల్ అయితే అయిపోయింది.
onion hair oil
Onion hair oil hair లాస్కి, హెయిర్ growth గ్రోత్కి
hair గ్రోత్కి, హెయిర్ వాల్యూమ్కి, డాండ్రఫ్కి, హెయిర్ స్ట్రెంథనింగ్కి అన్నిటికీ వన్ సొల్యూషన్ అనమాట ఇది.
సూపర్గా.
సో ఇదన్నమాట hair oil. So weekly two times అలా ఫోర్ వీక్స్ వాడితే బెస్ట్ రిజల్ట్ అయితే తెలుస్తుందండి. ఆనియన్ అయితే కంపల్సరీ గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది.
ఆనియన్తో అయితే ఫస్ట్ నుంచి రిజల్ట్ బాగుంటుంది, దాని గురించి చెప్పాల్సిన పనే లేదు. సో ఇదండి
ఎన్ని రోజులు వస్తుంది మా ఇది?
వస్తుంది చాలా రోజులే, వారానికి రెండు రెండు సార్లు వాడితే సరిపోతుంది. ఇదండి. సో ఫోటోది
సో ఇదన్నమాట hair oil. Thank you for watching my video. మీకు కనుక ఇది నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ వర్క్ అవుతుంది. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి అందరికీ మంచిగా యూజ్ అవుతుందండి ఇది.
మెంతులు ఏంటంటే చలవనే, కలోంజీ హెయిర్కి మంచిదే, ఆనియన్ మంచిదే, రోజ్ మేరీ అయితే ఇప్పుడు ఫుల్ అదే వాడుతున్నారు చాలామంది.
కలోంజీ సీడ్స్, రోజ్మేరీ మంచిది అండ్ కరివేపాకు. దీనివల్ల ఏంటంటే హెయిర్ అనేది మంచి బ్లాక్ కలర్ అయితే వస్తుందన్నమాట.
వస్తుంది. అన్నీ మంచివి, ఏం మనము హెయిర్కి లాస్ అయ్యేవి మాత్రం ఏం వాడలేదు. మెయిన్ పాయింట్ hair loss.
And అల్లం అల్లం వేసాం కదా, అల్లం ఏంటంటే రూట్ స్ట్రెంథనింగ్ అవుతుంది అనమాట,
అల్లం హీట్ కదా, మన రూట్స్ అనేది చాలా స్ట్రాంగ్ అయిపోతుంది.
స్ట్రాంగ్ అయిపోతుంది.
సో ఇదండి మా హెయిర్ ఆయిల్ అయితే అయిపోయింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి.
సో జీరో సైడ్ ఎఫెక్ట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకున్న ఆనియన్ హెయిర్ ఆయిల్ అనమాట. So thank you for watching my video. Subscribe.